ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మన నిన్నటిదా కంటిన్యూ చేద్దాం. గరుడ, నీకు ఒక విషయం తెలుసా? ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి గుణాలన్నీ కూడా మానవ శరీరంలో ఉంటాయి. సకలం మన దేహంలో ఉంటాయట. ముందుగా లోకాలు చెప్తానయ్యా. లోకాలు ఊర్ధ్వలోకాలు, అధలోకాలు అంటారు. అంటే భూమి ఉందా, భూమి నుంచి పై కొన్ని లోకాలు, భూమి ఉందా, భూమి నుంచి కింద కొన్ని లోకాలు. ముందుగా మనిషి పాదాలలో తలలోకం, పిక్కలలో వితలలోకం, మోకాలలో సుతలలోకం, శక్తి ప్రదేశంలో మహాతలం, తొడల్లో తలాతలం, గుహ్యస్థానంలో రసాతలం, కటిలో పాతాళం, నాభి మధ్యంలో భూర్లోకం, నాభి బొడ్డు ఇక్కడ వచ్చేసి భూలోకం, దానికి పైన భూర్లోకం, గుండెలో స్వర్గలోకం, కంఠంలో మహర్లోకం, ముఖంలో జనలోకం, మస్తకంలో తపోలోకం, మహారంధ్రంలో సత్యలోకం. మంచి మనిషిని సంతోషపెడితే ఇవన్నీ కూడా సంతోషిస్తాయి. సో ఒక మంచి మనిషిని గనక మనం సంతోషపెట్టినట్టయితే ఇవన్నీ కూడా సంతోషిస్తాయట. ఇందాక మహారాధన అంటే ఇక్కడ ఉండేది, తపోలోకం అంటే మస్తకం అంటే మెదడులో తపోలోకం అంటే చెప్పి. ఓకే, ఇక మనిషి శరీరంలో భారత జాతికి పరమ పవిత్రాలైనటువంటి కుల పర్వతాలు, మహాసాగరాలు కూడా ఉన్నాయి. శరీర త్రికోణంలో మేరు, అధకోణంలో మందర, దక్షిణంలో కైలాస, వామభాగంలో హిమాలయ, దక్షిణ రేఖపై గంధమాదన, వామరేఖపై మలయ, ఊర్ధ్వ భాగంలో నిషిద్ధ పర్వతాలు ఉండగా అస్థి భాగంలో జంబు, మధ్యలో శాఖ, మాంసంలో కుశ, శరీరంలో క్రౌంచ, త్వచలో శాల్మలి, రోమ సమూహంలో ప్లక్ష, గోళల్లో పుష్కరనామక ద్వీపాలు కూడా నిలబడి ఉన్నాయి. సో సింపుల్గా వన్ బై వన్ రిపీట్ చేస్తా, ఓకేనా? మనిషి శరీరంలో భారత జాతికి పరమ పవిత్రమైనటువంటి కుల పర్వతాలు, మహాసాగరాలు కూడా ఉన్నాయి. శరీర త్రికోణంలో మేరు, అధఃకోణంలో మందర, దక్షిణంలో కైలాస, వామభాగంలో హిమాలయ. అంటే మన శరీరానికి సంబంధించి కుడి ఎడమ లైక్ ఈ వేలో అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు. వామభాగం అంటే ఎడమ సైడ్ అన్నట్టు, అంటే హిమాలయ అన్నట్టు. దక్షిణ రేఖపై గంధమాదన, వామరేఖపై అంటే శరీరానికి సంబంధించి మొత్తం రేఖలు ఎలా ఏంటన్నప్పుడు ఇంకా లైక్ ఆ వేలో అనుకుని జస్ట్ ఫార్మల్గా చెప్తాను. వామరేఖపై మలయ పర్వతం, ఊర్ధ్వ భాగంలో నిషిద్ధ పర్వతాలు ఉండగా అస్థి భాగంలో జంబు, ఎముకల్లో జంబు, మధ్య ఎముకల మధ్యలో ఉండేది చూస్తే జ్యూస్ లాంటిది ప్రిసిపిటేట్ ఫార్మాట్లో ఉంటుంది, అది శాఖ. మాంసంలో కుశ, శిరలలో క్రౌంచ, సిరలు మన బాడీలో ఉండేటువంటి సిరలు, ధమనులు అంటే లైక్ అలా. త్వచలో శాలమలి, రోమ సమూహంలో రోమం అంటే ఏమంటారు వెంట్రుకలు, ప్లక్ష, గోళల్లో పుష్కర, ఈ పేర్లను దీపాలు నిలబడి ఉంటాయి. ఇక మూత్రంలో క్షారోద, క్షారతత్వంలో క్షీర, శ్లేష్మంలో సురోధది, మధ్యలో ఘృత, రసంలో రసోదది, రక్తంలో దది, కాకు మాంసములలో స్వాదుదక సాగరాలు ప్రవహిస్తూ ఉంటాయి. శుక్రంలో గర్భోదక సాగరం ఉంటుంది, శుక్రకణాలు అన్నట్టు. ఇక గ్రహాలు కూడా ఉంటాయి. నాదచక్రంలో సూర్యుడు, బిందు చక్రంలో చంద్రుడు, నేత్రాలలో మంగళుడు, గుండెలో బుధుడు, విష్ణు స్థానంలో గరుడు, శుక్రంలో శుక్రుడు, నాభిస్థానంలో శని, ముఖంలో రాహువు, పాయువులో కేతువు నెలకొని ఉంటారు. కాబట్టి ఈ జన్మ దుర్లభం, ఈ జన్మ దొరకటం అసాధ్యం నాయన. మానవ జన్మ అత్యంత గొప్పది. విశ్వరూపిణిలో ఇవన్నీ ఉన్నాయి. దేవుడు మానవుని శరీరంలో వీటిని రేఖా మాత్రాలుగా ఉంచి మానవుడు మంచిగా బ్రతికి తనలోనే కలవాలని సూచించున్నాడు. మనిషి తన పాపకర్మల కొద్దీ ఆయనకు దూరంగా పారిపోతుంటాడు. అతని పరుగు నరకం వైపే. జనన మరణ చక్రంలో గిరగిరా తిరుగుతూ ఉండే ఈ సామాన్య మానవుల జీవిత విశేషాలు మృత్యువు, మరుజన్మ ముందే నిశ్చితమైపోతూ ఉంటాయి. సో అత్యద్భుతమైనటువంటి ఈ మానవ జన్మ. కానీ ఈ మానవ జన్మ పొందిన తర్వాత మనం వచ్చేసి కోరికల వైపు ఇక రకరకాల ఇదిలో పడిపోయి అనవసరంగా లేనిపోయిన కష్టాల్లో బాధల్లో ఇట్లా పడి ఆ తర్వాత నరకంలో పడి మరలా పుడుతూనే ఇట్లా ఉంటూ ఉంటామట. అండ్ మనిషికి పుట్టుక మరణం ముందే నిశ్చయం అయిపోతూ ఉంటాయట. కానీ నువ్వు చేసే వాటి వల్ల మార్చుకోవచ్చు. పక్షేంద్ర, ఉత్తమ ప్రకృతి గల వ్యక్తి తన సుకృతాల వల్ల మంచి భోగాలను అనుభవిస్తాడు. వాని జన్మం నుంచి కూడా మంచి చోటనే కలుగుతుంది. కానీ ఆ పాపకర్మలను చేస్తూ జన్మను దుర్వినియోగపరిచిన వాడు అతను మరు జన్మలో కూడా భగవంతుని యొక్క సుఖానికి కూడా దూరమైపోతాడు. భగవంతునికి సుఖానికి దూరమైపోతాడు. మంచి జన్మ వచ్చినా సుఖభోగాలకు దూరంగా భగవద్భక్తునిగా బతికిన వాడు భగవంతునికి దగ్గరవుతూ క్రమంగా ఆయనలోనే కలిసిపోతాడు. సో ఈరోజుది సింపుల్గా మన దేహానికి సంబంధించి సకల లోకం మన దేహంలోనే ఉంది, సకల విశ్వం మన దేహంలోనే ఉంది. ఇటువంటి దానికి సంబంధించి నువ్వు ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా బతికితే మరలా పుడుతూనే ఉంటావు. లేదు నీకు భోగభాగ్యాలు ఉన్నా దేవునికి దగ్గరగా, దాన ధర్మాలకు దగ్గరగా, మంచికి దగ్గరగా బతికేస్తుంటే ఇక జన్మనేది లేకుండా మోక్షం పొందుతావు. కాదు కూడా మరలా పుడతామే. సో సింపుల్, అత్యద్భుతమైనది మానవ జన్మ. దానిని గొప్పగా ఏంటి బ్రతుకుతూ అందరిని సంతోషపరుస్తూ మన అనుకునే మనిషి మంచిగా ఉంచుతూ హ్యాపీగా ఉండు. రేపు మరో అధ్యాయంలో కలుద్దాం.